హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇది వచ్చేసి మన incubator అండి. మీరు తమ్ముళ్ళ చూసారు కదా. సో మన incubator లో గుడ్లు వచ్చేసి ప్రస్తుతానికి పిల్లల్ని అయితే చేయడం మొదలుపెట్టిందండి. చూపిస్తాను ఎదరా. ఈ మీటర్ వచ్చేసి చాలామంది రప్పించమని చెప్పారు కదండి. సో మీరు రప్పించమని అందుకే నేను రప్పించాను, అది లేకపోతే నేను రప్పించేవాని కాదు. ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టానండి, వచ్చింది. ఇది 350 రూపాయలు అయితే పడింది. ఇది ఎలాగంటే మీటరు 37.7 ఉంటుంటే లైట్ ఆరిపోతుందండి. అక్కడ దాకా వెళ్ళిన తర్వాత 37.2కి వచ్చిన తర్వాత దానికి అదే ఆటోమేటిక్గా లైట్ అయితే వెలుగుతుంది మళ్ళీ. సో అలాగైతే సెట్ చేశానండి. ఆ టెంపరేచర్లో ఉండాలని కొంతమంది కామెంట్ అయితే చేశారు. అదే కామెంట్లో అదే టెంపరేచర్లో నేనైతే సెట్ చేశానండి. సో ప్రస్తుతానికి ఆగుతుంది, వెలుగుతుంది, బాగానే ఉంది. కానీ అలా ఎలా సెట్ చేయాలనే దానికోసం నాకైతే 2 రోజులు అయితే పట్టేసిందండి. మనం ముందు 2 రోజులు అనగబెట్టాం, 2 రోజులు అయింది అనగబెట్టి. 3-4 రోజులకేమో ఇది వచ్చిందండి, ఈ మీటర్ వచ్చింది. ఈ వీడియో తీయడానికి అయితే కొంచెం లేట్ అయింది నాకు, ఎందుకంటే అది అమర్చడానికి నాకు చాలా టెన్షన్ వచ్చింది. ఎందుకంటే నేను ఎంత సెట్ చేసినా సరే అది సెట్ అవ్వట్లేదండి. 40కి వెళ్ళి ఆగుతుంది, లోలోకి వచ్చేమో మళ్ళీ 25కి వచ్చి దానికి అదే లైట్ వెలుగుతుందండి. బాగా ఎక్కువైపోయింది టెంపరేచరు. సో ఏం చేయాలనేది నాకు అర్థం కాలేదు. చూడగా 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 ట్రై చేయగా మొత్తం మీద సెట్ అయింది. సో ఇప్పుడైతే వీడియో తీస్తున్నానండి, చూడండి. ఇప్పుడు ఈ రోజు తిరగేస్తున్నాను గుడ్లు. ఈ గీత ఉంది కదా, ఆ గీత ఇప్పుడు పైకి వచ్చేలాగా తిరగేయాలి. మామూలుగా ఇప్పుడైతే చెక్ చేసి అప్పుడు మామూలుగా తిరగేసేద్దామండి వరసెట్టి. చూడండి మీరు, ఇది వచ్చేసి ఫస్ట్ గుడ్డు అండి. దీంట్లో పైన నరాల కింద కనబడుతున్నాయి, నరాలు నరాలు వెళ్తాయి కదా అలాగా మొత్తం సర్క్యులేషన్ అయినట్టు మొత్తం రౌండ్గా లోన నరాలు అయితే కనపడుతున్నాయండి. రెండో గుడ్లోనేమో ఒక పక్కనే ఒక ఏమంటారు దాన్ని, నల్ల చుక్కలా కనపడుతుంది, మీరు చూడొచ్చు, మీరు చూస్తే కనపడుతుంది. అలాగే మూడో గుడ్డు మొత్తం అన్నిటిని కూడా అలాగే చెక్ చేశానండి. సో అన్నిటిని అయితే పెట్టలేదు, 3 గుడ్లను అయితే చెక్ చేశాను, 3-4 గుడ్లను అయితే చెక్ చేశానండి. మొత్తం అన్నీ అలాగే ఉన్నాయి. సో నేను వీడియోలు అయితే పెట్టలేదు కానీ నేనైతే చెక్ చేశాను మొత్తం అన్నిటిని, మొత్తం అన్నీ కూడా అలాగే ఉన్నాయండి. ఒక్కొక్కటి అయితే కొంచెం ఎక్కువ నల్లగా అయితే ఉన్నాయి. సో ఇలాగొచ్చేసి నేను రోజుకి 4 సార్లు 3 సార్లు అయితే తిరగేస్తున్నానండి. ఇవి 3 సార్లు తిరగేసిన తర్వాత ఇంకా నైట్ అంతా మొత్తం ఈ లైట్ దానికి అదే ఆరుతుంది, వెలుగుతుంది కదా. సో ఈ ఎందుకైతే ఇప్పుడు ఆ మీటర్ రప్పించమన్నారు నాకు ఇప్పుడు అర్థమైందండి. ఈ మీటర్ రాకముందు నేనైతే మొత్తం అలాగే వదిలేసేవాడిని దీన్ని. ఎంత టెంపరేచర్ ఎక్కువ అయిపోయిందో నాకే అర్థం కావట్లేదు. ఇందాక ఈ పక్కే చూసాం కదా, ఇప్పుడు ఇది వచ్చేసి కొంచెం ముదురు గుడ్లు అండి, అంటే ముందు పెట్టిన గుడ్లు అనమాట. ఆ పక్కవి చూడండి అవి ఎలా ఉన్నాయో, మొత్తం బ్లాక్గా అయితే వచ్చినాయి. ఆ పక్క అయితే మొత్తం అన్నీ కూడా అలాగే ఉన్నాయండి. దాని టెంపరేచర్ ఎక్కువ అవుతుందో లేకపోతే ఏంటో నాకైతే తెలియదు కానీ, సో ఇవి అయితే బాగా నల్లగా అయితే ఉన్నాయి, చూడండి మీరు తెలుస్తుంది.
కొంతమంది వచ్చేసి ఏంటంటే బ్రదర్స్ చాలామంది అన్న వాటర్ పెట్టాలి, మధ్యలో వాటర్ పెట్టాలని అడుగుతున్నారు, చెప్తున్నారు నాకు. అన్న ఇవి వచ్చేసి వాటరేనన్న, నేను ఆ రెడ్ దాంట్లో ఉన్నాయన్నీ వాటరే. ఇవి వచ్చేసి రోజు రోజు మారుస్తున్నాను నేను. అవి ఏమవుతున్నాయంటే ఏమంటే ఆవిరైపోతున్నాయి మొత్తం. ఆవిరైపోతున్న తర్వాత నేనైతే మళ్ళీ తీసి మార్చి కొత్తగా అయితే పెడుతున్నానండి.
మొత్తానికి ఈ రోజుకి వచ్చేసి 8 రోజులు అయితే అయిందండి. చూద్దాం ఎన్ని పిల్లల్ని చేస్తుందో. నాకైతే చాలా ఆతృతగా ఉందండి, ఎప్పుడెప్పుడు దిగుతాయా అని చెప్పి.